జై రెబల్ స్టార్. రెండు సంవత్సరాల నుంచి నా బాడీలో మొత్తం ఆ పేరే మోగుతుంది.
ఆ, గత రెండు సంవత్సరాలుగా నేను యాక్చువల్గా ఇప్పటివరకు యాక్చువల్గా చాలా సినిమాలు చేశాను. ఆ, ఒక్క బ- ప్రభాస్ గారి దగ్గర యాక్చువల్గా టూ టూ ఇయర్స్గా నేను నేను యాక్చువల్గా ఫస్ట్ టైం ఈ సినిమా గురించి మాట్లాడుతున్నాను. ఇంతవరకు అసలు ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకంటే నేను కాదు, నా పని మాట్లాడాలని చెప్పి నేను ఇదయ్యాను. మీ ఫ్యాన్స్ మీరు నా దగ్గర నుంచి, ఆయన దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, మీరు ఎక్స్పెక్ట్ చేసేదానికంటే వన్ పర్సెంట్ ఎక్కువ ఇస్తాను, అందులో డౌటే లేదు. మీరు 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 మీ మాటలు కానీ యాక్చువల్గా అంటే మీరు ఆయన పట్ల చూపించే ప్రేమ డెఫినెట్గా నా ప్రేమ ఏంటో కూడా మీరు చూస్తారు. June sixteenth June sixteenth teaser launch చేస్తున్నాము. డెఫినెట్గా రాజులకే రాజు ప్రభాస్ రాజు, you see. Okay, thank you.